జరిగింది, నెయ్యిలో జరిగిందా, లేకపోతే లడ్డు తయారీలో జరిగిందా, లేకపోతే ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ల్యాబ్స్లో జరిగిందా అనే దాని మీద విచారణ అయితే వేగవంతం చేసింది. ఎన్ని రోజుల్లో విచారణ పూర్తి కానుంది? వాస్తవాలు ఏం వెలుగులోకి రానున్నాయి విజయ్ కుమార్ గారు?
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, ప్యానల్ ఉన్న సభ్యులకి, prime9 TV చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆయన పరిపాలనా విధానం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, దేశంలో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు జరిగినటువంటి తప్పిదాలు, కమిషన్ల కోసం కక్కుర్తి పడినటువంటి ఈ కక్కుర్తి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆఖరికి దేవుల్ని కూడా వదలలేనటువంటి పరిస్థితి మనం చూసాం. ఖచ్చితంగా సిట్టు వేగవంతం జరుగుతూ ఉంది. ఎవరైతే దీంట్లో బాధ్యులైనటువంటి వ్యక్తులందరినీ కటకటాల వెనక్కి పంపించడం జరుగుతుంది. మెయిన్ సూత్రధారి ఈ అన్నిటికీ, దీనికే కాదు ప్రతి ఒక్కదానికి సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్స్ ఇవన్నీ కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఖచ్చితంగా action అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అయితే వదిలిపెట్టదు. చంద్రబాబు నాయుడు గారు వేగవంతం చేయమని చెప్పారు. ఎందుకంటే ఎవరు మనోభావాలు దెబ్బతీసే విధంగా పరిపాలనా పరుడు ఎవరు కూడా ఉండకూడదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు అంతు లేకుండా పోయి ఆఖరికి హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా దీని మీద యాక్షను, రియాక్షను, ఎవరైతే ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కటకటాల వెనక పంపించే పరిస్థితిలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. మరి ఆ రోజు చూసాం మనం, ఏదైతే కర్ణాటకలో నంది నెయ్యిని కాదని కేవలం 320 రూపాయలకే వస్తున్నటువంటి కలితీ నెయ్యిని వీళ్ళు ఒప్పందం చేసుకొని ఏ విధంగా కమిషన్లు కక్కుర్తిపడి ఏ విధంగా చేశారనేది ఈరోజు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడినటువంటి బిఆర్ నాయుడు గారు, చైర్మన్ గారు, ఆయన కూడా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి హిందూ ధర్మానికి సంబంధించి ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులను వేస్తే దాన్ని ఏ విధంగా ఆ పరిపాలన చేయాలనేది తెలుస్తుంది. తెలియనటువంటి వ్యక్తులను వేసి అక్కడ కావాలని హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసినటువంటి ప్రయత్నాలు జరిగాయి. కాబట్టి ఖచ్చితంగా దాని మీద సిట్ దర్యాప్తు వేగవంతం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా action అనేది ఉంటుంది. అదే కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూడా వదలలేదు. వాడుకునే విధానంలో తల్లిని, చెల్లిని, ఆఖరికి దేవుళ్ళని కూడా ఏ విధంగా వాడుకున్నాడు అనేది కమిషన్ల కోసం ఈరోజు చూసాం. ఏదైతే విశాఖపట్నం ప్రాంతం, మా గాజువాక నియోజకవర్గం గంగవరం పోర్ట్ 10% వాటా ఉన్న దాన్ని కూడా కమిషన్ల కోసం అమ్మేసినటువంటి పరిస్థితి ఆదాని గ్రూప్ మనం చూసాం.
ఓకే,
ఈ రోజు అదే ఆదానికి సంబంధించి ఈ రోజు ఆరోపణలు ఆయన మీద రావడం జరిగింది. అమెరికా డైరెక్ట్ గా 1750 కోట్లు కమిషన్లు తీసుకున్నాడని చెప్పి ఈరోజు దాని మీద క్లియర్గా ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు షర్మిల గారు కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు, ఎంక్వైరీ చేయండి జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పి ఈరోజు సీఎం గారికి కూడా ఒక లేఖ రాసినటువంటి పరిస్థితి.
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలు ఒక్కొక్కటి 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 బయటకు వస్తూ ఉన్నాయి.
ఓకే.
ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు విధానాల్ని ఈరోజు ప్రజలు తిరస్కరించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలకి జనాలు బుద్ధి చెప్పినా వీళ్ళకి ఇంకా సిగ్గురాల. ఈరోజు ఏదైతే 5 సంవత్సరాల పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం దగ్గర నుంచి, భూ కుంభకోణాల దగ్గర నుంచి, ఆవ భూముల దగ్గర నుంచి, ఏదైతే కర్నూలు, రాయలసీమ అన్ని దోచుకు తినేసినటువంటి పరిస్థితి. నిన్న క్లియర్గా బాలినేని శ్రీనివాస్ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఒక మంత్రి విద్యుత్ రంగంలోని ఏ విధంగా అవకతవకలు జరిగాయి, అందులో కూడా వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు, కమిషన్లకు కక్కుర్తిపడని చెప్పి ఆయన ఏమంటా ఉన్నాడు, నేను
ఆయనకు తెలియకుండా సంతకం పెట్టి. అవును.
గాని నోరు విప్పి మాట్లాడితే ఒక్కొక్కటి చరిత్ర బయటకు వస్తుందని చెప్తా ఉన్నాడు ఆయన. అంటే ఎంత క్లియర్ కట్ గా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు స్వయంగా పార్టీలో ఉన్నటువంటి, నాకు తెలిసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆయనకు చుట్టమే, బయట వ్యక్తి కూడా కాదు.
అవును.
అలాంటి వ్యక్తి కూడా మాట్లాడుతూ ఉన్నాడంటే, అంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినటువంటి పరిస్థితి ఈరోజు క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించాలన్నటువంటి ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, అదేవిధంగా మోడీ గారి సహకారంతో వెళ్తూ ఉంది. ఇప్పటికీ కూడా వాళ్ళకి కనువిప్పు కలగట్లే. ఇప్పటికీ కూడా లేదో ఉద్ధరించేసాం మేము రాష్ట్రాన్ని, ఏదో మేము చేసేసాం, నాకు 40% ఓటింగ్ ఉంది అని అంటే ప్రజలు ఈ రోజు మిమ్మల్ని తిరస్కరించి, ఎవరో బాబు నువ్వు వద్దురా నాయనా, మాకు నీ అరాచకాలు, నీ దాష్టకాండాలు, ఈ రాష్ట్రాన్ని మీరు కొల్లగొట్టిన విధానాలు చూసాం, ఇంకా నిన్ను ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడమే ఒకటే ధ్యేయం అని చెప్పి ఈరోజు ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపించినా కానీ వీళ్ళకి బుద్ధి రావట్లేదంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి, నాకు తెలిసి దేశంలో ఇలాంటి వ్యక్తి అన్నవాడు జగన్మోహన్ రెడ్డి ఒకడికే సాధ్యం, ఇంకెవడో చేయడు, ఇలాంటి తప్పుడు పనులు చేయరు ఎవరు నాకు తెలిసి. ఎంత చేసినా దేవుడి మీదకి వెళ్ళి దేవుళ్ళలో చేసినటువంటి ప్రసాదాల్లో కూడా తప్పిదాలు చేసి అలాంటి దాంట్లో కూడా ఒక్కొక్కడు మాట్లాడతాడు. అంబటి రాంబాబు మాట్లాడేవాడు, ఏముంది అందులో నాట్యూట్ అని చెప్పి, అంటే ఏం మాట్లాడుతున్న అవగాహన లేనటువంటి మంత్రులుగా ఇంత సీనియర్లుగా ఉన్నటువంటి బొత్స సత్యబాబు కూడా మొన్న శాసన మండలిలో ఏం మాట్లాడుతూ ఉన్నాడో తెలియట్లేదు పాపం. అంటే చెప్పడానికి సమాధానం లేకుండా ఆయన తత్త తత్త బెబ్బెబ్బ అంటున్నాడు తప్ప వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేకుండా పోయింది. ఎందుకంటే ఈ రోజు వీళ్ళు చేసినటువంటి తప్పిదాలు వాళ్ళకి తెలుసుండి వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియనటువంటి పరిస్థితులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే ఈరోజు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా అలాంటి నేపథ్యంలో ఈరోజు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పినా కానీ వీళ్ళకి సిగ్గురాల. ఈరోజు రోజు రోజుకి వాళ్ళ గ్రాఫ్ పడిపోతుంది బ్రహ్మనాయుడికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి ఒక రక్త సంబంధం కానీ ఒక బ్లడ్ రిలేషన్ కానీ ఆయన కేవలం కావాల్సింది ఏంటంటే డబ్బు వ్యామోహం, కమిషన్లు తప్ప ఇంకొకటి అవసరం లేదు. It's very clear. ఇందులో క్లియర్గా మనకు కనిపిస్తా ఉంది.
ఈరోజు ఒకటే, ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వేసినటువంటి సిట్ నాకు తెలిసి దీనికి సూత్రధారి మొత్తం అన్నీ చేస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తెలియకుండా జరిగేది ఏమీ కావు ఇవన్నీ కూడా. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా. మీరు ఇంకోటి, మద్యం మీద రోజుకి 10 కోట్ల రూపాయలు మిస్ అయ్యాయి, ఎక్కడికి వెళ్ళేది ఆ డబ్బులు? కల్తీ మద్యం మీద కూడా పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఆ కమిషన్లు రోజుకి 10 కోట్ల రూపాయలు.
మీరు శ్వేతపత్రం కూడా రిలీజ్ చేశారు కదా, లిక్కర్ మీద శ్వేతపత్రం కూడా రిలీజ్ చేశారు కదా మీరు.
ఎస్, అదే సార్, ఇప్పుడు అదే చెప్తా ఉన్నాను. అంటే ఎదుటివాడిని బలి చేసి దాన్ని ఏ విధంగా వీళ్ళు క్యాచ్ చేసుకోవాలన్న విధానం జగన్మోహన్ రెడ్డి గతంలో చూసాం. బాబాయిని చంపేసి జగనాసురుడు నారాసురుడి రక్త చరిత్రను వేసినటువంటి సందర్భం మనం క్లియర్గా చూసాం. ఈ రోజు బయటపడిపోయింది ఎవరు చేశారో ఏంటో అనేది క్లియర్గా సునీత గారు మొన్న సీఎం గారు అక్కడికి వచ్చారు, సెక్రటరీకి వచ్చి కలవడం, క్లియర్గా చెప్పడం. దీని కారణం మూల కారణం అంతా జగన్మోహన్ రెడ్డి. చిన్న పిల్లవాడు పక్కనే ఉంచుకున్నాడు ఎవరో అవినాష్ రెడ్డి. మరి చిన్న పిల్లవాడు ఆ రోజు వీడియోలు పెట్టి చూస్తూ ఉంటే నరికేసేటప్పుడు గొడ్డలు పెట్టి ఇచ్చేసేటప్పుడు ఎవరో సునకానందం పొందారు. ఇవన్నీ బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి.
అది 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 విచారణలో తేలాలండి.
బ్రహ్మనాయుడు గారు ఒకటైతే క్లియర్ కట్ అండి, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అయితే వదలదండి. ఎందుకంటే it's very clear, దీనికి సూత్రధారి అన్నిటికీ మూల కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు దేవుళ్ళతో ఆడుకోవడం అనేది అది కరెక్ట్ కాదు, అది మంచి పద్ధతి కాదు.
ఇప్పుడు విచారణలో ఏం తేలబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే
సిట్ విచారణలో తిరుమల.
ఎస్ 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 స్పీడప్ చేస్తున్నారు బ్రహ్మనాయుడు గారు, స్పీడప్ అవుతుంది. ఎందుకంటే మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉంటుందో. ఈరోజు 4.0 అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి. ఆయన ఒకటే అన్నాడు, 95లో ఏ విధంగా ఉన్నానో ఇప్పుడు ఖచ్చితంగా అదే తరహాలో నేను వెళ్తాను, నేను చాలా స్పీడ్గా ఏ డిసిజన్స్ అన్నా ఇమీడియట్గా. ఈ రోజు మీరు చూసారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ఏదైతే ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో ఇమీడియట్ action, ఎవరన్నా వాళ్ళ స్థలాలు ఆక్రమించినా వాళ్ళు ఇచ్చేసిన, ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి నిర్వాహకం మనం చూసాం. విశాఖపట్నం ప్రాంతంలోనే 45,000 ఎకరాలు ఏటు దొంగ విజయసాయిరెడ్డి, ఆయన కూతురు నేహారెడ్డి, సోదరుడు శరత్చంద్రారెడ్డి, రోహిత్ రెడ్డి వీళ్ళందరూ దోచేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ భూ కబ్జాలు కూడా జరగకుండా దాని మీద ఒక action ప్లాన్ తీసుకొచ్చి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చి ఎవడన్నా సరే ప్రయత్నించినా దాని మీదకి వెళ్ళినా ఇమీడియట్గా సింగిల్ జడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ వాళ్ళకి కూడా అధికారాలు ఇచ్చి ఇమీడియట్ గా 14 సంవత్సరాలు జైలు శిక్ష వేయమని చెప్పి ఒక యాక్ట్ మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రజల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది, రాష్ట్ర ప్రజల క్షేమం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది తప్ప కమిషన్ల కోసం కాదు.
రైట్
ఎందుకంటే అలాంటి ఆలోచన కానీ అలాంటి విధానం మా ప్రభుత్వానికి ఎప్పుడూ ఉండదు.
రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి విజయ్ కుమార్ గారు.
చంద్రబాబు నాయుడు గారు నేపథ్యంలో ఏంటంటే రాష్ట్రం శుభ్రంగా ఉండాలి, సుఖాంతంగా ఉండాలి. ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులు మేము చూసాం, చాలా గొప్ప గొప్పలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. జనవరి వస్తే జాబ్ ఇచ్చేస్తానంటే ఎవరికి కూడా జాబులు లేనటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రోజు మేము ఏదైతే చెప్పినటువంటి అన్ని కూడా అమలు చేస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం క్లియర్గా మనం చూసాం. సో అలాంటి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు కోరుకుంటారు తప్ప ఇలాంటి దొంగల్ని ఎవరు కూడా కోరుకోరు అనేది ఇది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఏదైతే దీని మీద దర్యాప్తు వేగవంతం చేస్తా ఉన్నాం, ఎవరైతే ఉన్నటువంటి బాధ్యుల్ని ఖచ్చితంగా జైలుకి
ఒక నెల రోజుల్లోపు వాస్తవాలు బయటకు వస్తాయి అని ఆశ అనుకోవచ్చా, ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
100% బ్రహ్మానంద గారు, 100%. నాకు తెలిసి మీకు నేను చెప్తా ఉన్నాను, మళ్ళా డిబేట్ లో కూర్చుంటా.
ఓకే,
నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా 20వ తారీఖు లోపు ఇది వేగవంతం జరిగి దీని మీద ఇమీడియట్ గా దీన్ని action.
రైట్.